హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాం. దేవుని ప్రేమను బట్టి, దేవుని కృపను బట్టి నిజంగా దేవుడు ఇశ్రాయేలు జీవితంలో ఏ రీతిగా మన్నాను కురిపించాడో అదే రీతిగా మన ఆత్మీయ జీవితాలు బలపడులాగున నిజంగా ఆత్మీయ మన్నాను కురిపిస్తున్న సజీవుడు సంపూర్ణుడనైన యేసయ్య నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అనేక సార్లు అనుకుంటూ ఉంటారు ప్రేమైన వాళ్ళరా, నిజంగా ఇశ్రాయేలీయులు ఎంత ధన్యులు అని. ఎందుకు అంటే ప్రేమైన వాళ్ళరా, వారు 40 సంవత్సరాలు అరణ్యములో మన్నా చేత పోషించబడ్డారు అంట. హల్లెలూయా. మరి ఆ మాటలు తలుచుకున్నప్పుడు ఎంత థ్రిల్లింగ్గా ఉంటుంది వాళ్ళ లైఫ్ అని అనుకుంటుంటాం ప్రేమైన వాళ్ళు. అయితే నేనేమంటానంటే ప్రేమైన వాళ్ళ, మనం అంతకంటే శ్రేష్ఠులము అని చెప్పవచ్చు. ఎందుకు బ్రదర్ ఆ రీతిగా చెప్తారు అంటే, వాళ్ళు కేవలం ఒకవేళ 40 సంవత్సరాలు పోషించబడి ఉంటారేమో ప్రేమైన వాళ్ళ. అయితే దేవుని నమ్ముకున్న ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి దేవుడు ప్రతి దినము, ప్రతి దినము కూడా ఏ రీతిగా ఆత్మీయ మన్నాను కురిపిస్తూ నిజంగా మనల్ని బలపరుస్తూ నిజంగా ప్రేమైన వాళ్ళరా ఏ రీతిగా ఉంటుంది అంటే నాకు అనిపిస్తుంది, ఒకవేళ వారు కేవలం మన్నా మాత్రం తిన్నారు, దాని గురించి బైబిల్ రాయబడింది, కొత్తిమీర గింజ వలె ఉంటుంది, సో అప్పం చేసుకొని తిన్నారు. ఇప్పుడు దేవుడు అంతకంటే శ్రేష్టం అని చెప్పొచ్చు మనం. ఎందుకు అంటే నిజంగా ప్రేమైన వాళ్ళ రకరకాల ఆహారాలు మనకు పెడుతూ ఉన్నాడు. అంటే ఎక్కడ మనం బలహీనంగా ఉంటున్నామో ఇమీడియట్గా అంటే నాకు అనిపిస్తుంది ఎక్కడ కూడా మనం బలహీనలు కాకుండా ఉన్నట్లుగా. ఒకవేళ కొన్నిసార్లు దేవుని మాటలు ఎంత ఉంటుంది అంటే తేనె కంటే జుంటు తేనె ధారల కంటే అతి మధురంగా ఉంటుంది. అటువంటి శ్రేష్టకరమైన ఆయన మాటలతో మనల్ని పోషిస్తున్నాడు. హల్లెలూయా. మరి అనేక సార్లు నిజంగా ప్రేమైన వల్ల ఏ రీతిగా ఉంటాం. మరి దేవుని వాక్యాన్ని మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే నిజంగా నాకు అనిపిస్తుంది, అనేక సార్లు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు లేకపోతే ఈ రీతిగా కార్యక్రమాలు చూస్తున్నప్పుడు మనం ఏం చూస్తుంటామంటే, ఒకవేళ దేవుని మందిరానికి వెళ్ళి కూర్చున్నప్పుడు లేకపోతే మనం యూట్యూబ్ ఆన్ చేసుకుని దేవుని మాటలు వింటున్నప్పుడు కూడా మన జీవితంలో మనకున్న సమస్యలను బట్టి, బాధను బట్టి ఏ రీతిగా ఉంటామంటే, మా అంత తక్కువ వారు లేరు, లేకపోతే మా అంత ఇంకా ఒకవేళ ఘాటుగా మాట్లాడితే మా అంత దౌర్భాగ్యులు లేరు, ఎందుకు మా జీవితం ఈ రీతిగా ఉంది, రకరకాలైన నిట్టూర్పు మాటలు అంటున్న మనం చూస్తూ ఉంటాం ప్రేమ. అనేక మంది ఆ రీతిగా వారికున్న బాధను బట్టి, వారికున్న దుఃఖాన్ని బట్టి ఆ రీతిగా మాట్లాడుతూ ఉంటారు ప్రేమైన వలన. అయితే నాకు అనిపిస్తుంది, దేవుడు ఏ రీతిగా మనల్ని ప్రేమిస్తున్నాడు, దేవుని యొక్క ధన్యత నిజంగా మనం తెలిసినప్పుడు నిజంగా మనం కృంగిపోయే వారిగా ఉండం ప్రేమైన వల్ల. సాతాను అనేక సార్లు ఏం చేస్తుందంటే దేవుడిచ్చిన కృపను, దేవుడిచ్చిన ధన్యతను, దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని ఎప్పుడు కూడా సాతాను చూపించదు ప్రేమ వల్ల. ఏదెను తోటలో కూడా అదే చేస్తుంది. దేవుడు ఏదేను తోట అంతా ఇస్తే అంత తోట ఇచ్చాడు, అన్ని వేల లేకపోతే లక్షల లేకపోతే కోట్ల వృక్షాలు, ఫలవృక్షాలు ఇచ్చాడు కదా, అవి చూపించలేదట. ఏది తినకూడదు అని అడిగిందంట. అదే రీతిగా దేవుడిచ్చిన ఆ దేవుని ఆశీర్వాదాలు, కృపను సాతాను ఎప్పుడు మనకు చూపించడు. దాని ద్వారా ఏమవుతుంది అంటే మనం నిట్టూర్పు విడిచేవారిగా ఉండడం ప్రారంభిస్తాం. అంటే దేవుడిచ్చిన ధన్యతను మర్చి. సాధారణంగా మనం వింటూ ఉంటాం, డబ్బు పోగొట్టుకుంటే సంపాదించుకోవచ్చు, కానీ సమయం పోగొట్టుకుంటే సంపాదించుకోలేము అన్న మాట మనం వింటూ ఉంటాం ప్రేమైన వారలారా. ఆ మాట నిజం. సమయం పోతే తిరిగి రాదు. కాబట్టి సమయాన్ని సద్వినియోగపరచుకోవాలి. అయితే ఇది చాలా అంటే అప్పుడు ఏమని, సమయం చాలా శ్రేష్టమైనది అనే మాటే కదా ప్రేమైన వారలారా, అంతే కదా. మరి దేవుడు ఒక మాట చెప్తున్నాడు. మరి కార్యక్రమం చూస్తున్న మీకు, మీరు దేవుని సన్నిధికి వెళ్తూ ఉంటారు, లేకపోతే ఇప్పుడు కూడా యూట్యూబ్లో వాక్యాన్ని చూస్తున్నారు. అంటే మీరు ఏం చేస్తున్నారు? దేవునితో గడుపుతున్నారు, అంతే కదా. హల్లెలూయా. బైబిల్ ఒక మాట రాయబడి ఉంటుంది, భక్తిహీనులతో నివసించుట కంటే మేము మందిర ఆవరణములో ఒక్క దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టం. హల్లెలూయా. బైబిల్లో ఉన్న మాట ప్రేమైన వల్ల అంటే బయట గడిపేదానికంటే దేవుని సన్నిధిలో దేవునితో గడపటం, ఒక దినం గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టం అంట. మరి దేవుని వాక్యాన్ని నువ్వు చూస్తున్నావు, లేకపోతే దేవుని మందిరానికి నువ్వు వెళ్తున్నావు, ఇప్పుడు యూట్యూబ్లో వాక్యం చూస్తున్నావు, మరి నీ జీవితంలో ఏం కలిగి ఉంటున్నావు? దేవునితో గడుపుతున్నావు. అంటే ఒక దినం గడిపితే దాదాపుగా 2 సంవత్సరాల పైబడి సమయము కంటే శ్రేష్టమంట. మరి అటువంటి శ్రేష్టకరమైన సమయాన్ని దేవుడు నీకు ఇచ్చి ఉంటే దేవునితో గడిపే టైం. హల్లెలూయా. మరి దేవుని వాక్యం వింటున్నాం కదా, మరి ఈ టైం దేవునితో గడిపే టైం, ఈ టైం అంత శ్రేష్టమైనది నీకు అంతకంటే 2.5 సంవత్సరం దగ్గర దగ్గర అంత ఆశీర్వాదమైన టైంగా దేవుడు దీన్ని మారుస్తాను అంటే, మరి నీకు కేవలం చూస్తున్నాగా దేవుడు అటువంటి ధన్యత. ఎంతోమంది ఉంటారు, మరి ఎంతోమంది ఈ కార్యక్రమాన్ని చూడడం లేదే. మరి దేవుని సన్నిధిలో నువ్వు మాత్రం గడుపుతున్నావు, మరి మన పక్కన వారు లేకపోతే ఇంకా అనేక మంది ఉంటున్నారు, వారి జీవితంలో దేవుని సన్నిధికి వెళ్ళే భాగ్యమే లేదే. అయితే దేవుడు మనల్ని అటువంటి ధన్యకరమైన సమయంలోకి తీసుకువెళ్తుండగా అనేక సార్లు మనం అనుకుంటుంటాం ఏమీ లేదే అని నిట్టూర్పు శ్రేష్టకరం. ఏదైతే సమయం అయ్యా పోతే రాదు అంటే, ఒక సమయం దేవునితో గడిపితే అంట 2.5 సంవత్సరాల కంటే ఎక్కువ అని చెప్పి అటువంటి ప్రశస్తమైన సమయం దేవుడు నీకు ఇస్తుండగా మరి దేవుడు నిన్ను విడిచిపెట్టాడు, లేకపోతే మరచిపోయాడు, నా జీవితంలో సమస్య ఉందని బాధపడుతుంటే నిజంగా సాతాను చూపించే మాటలు ప్రేమ. దేవుడు ఆల్రెడీ శ్రేష్టకరమైన సమయం నీ జీవితంలో అనుగ్రహించు. ఏది బ్రదర్ అంటే మీరు ఇప్పుడు చూస్తున్న యూట్యూబ్ కార్యక్రమం దేవుంది ప్రేమ వల్ల. మరి ఈ సమయం దేవునితో గడుపుతుండగా మీరు ధన్యులు కాదా?
మీరు ధన్యులు కాదా? హల్లెలూయా. దేవుడిచ్చిన ధన్యత మీకు. హల్లెలూయా. మరి దేవుడు ఆ ధన్యత ఇచ్చిన దేవుడు మీ జీవితంలో ఆశీర్వాదాన్ని అద్భుతాలు చేయలేడా? ఖచ్చితంగా చేస్తాడు. కాబట్టి దేవుని నమ్ముదాం. మరి ఈ కార్యక్రమం ద్వారా దేవుడు మీతో మాట్లాడు, మిమ్మల్ని బలపరుస్తుండగా బాధ దుఃఖం పక్కన పెడదాం. అయ్యా, శ్రేష్టకరమైన సమయాన్ని నాకు ఇచ్చు, నువ్వు నాతో మాట్లాడు, ఇక నా జీవితంలో ఆశీర్వాదం కూడా ఇస్తావు నమ్మి ప్రార్థన చేయడం ప్రారంభిద్దాం. హల్లెలూయా. తలలోంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, జీవం కలిగిన జీవాధిపతి, నీ బంగారు పాదాలకి మొక్కి వందనాలు చెల్లించుకుంటున్నాం. నాయన, మీరు మాట్లాడితేనే మేము బ్రతుకుతాం తండ్రి. నీ మాటలే ఆత్మయు జీవమై ఉంటున్నాయి. ఎన్ని రోజులు ప్రభువా నా జీవితంలో ఏమీ లేదు, నా జీవితంలో ఏమీ లేదు, నేను అంత దౌర్భాగ్యం అనుకుంటున్న బిడ్డలతో శ్రేష్టకరమైన సమయాన్ని మీకు ఇచ్చున్నానని సెలవిచ్చిన మా గొప్ప దేవానికి స్తోత్రాలు వందనాలు చెల్లి. ఆ సమయం ఇచ్చిన దేవుడు మరి ఆ జీవితంలో అద్భుతాలు చేయటానికి కూడా సమర్థుడై ఉంటుండగా వందనాలు. ఈ బిడ్డల జీవితంలో అగ్ని తీర్పు, బాధ, వేదన తొలగించాడు. ఇక బలమైన సంతోషం, ఆనందం, నెమ్మది, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, సూచక క్రియలు, మహత్కార్యాల బలము కనపరచండి నాయన. పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పటికే నాయన బిడ్డల మీదకి దిగి వస్తుండగా హల్లెలూయా స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవ ఇంకా బలముగా నింపండి నాయన. బిడ్డలు అన్ని భాషలతో మాట్లాడుతూ దేవుని ఘనపరుస్తుండగా స్తోత్రం. దేవుని శక్తి నాయన నిజముగా తండ్రి కార్యక్రమం చూస్తున్న ఆ బిడ్డల మీదకి దిగి వస్తున్నందు బట్టి స్తోత్రం. హల్లెలూయా. ఇంకా బలముగా కుమరించండి, ఇంకా బలముగా కుమరించండి నాయన, ఇంకా బలముగా కుమరించండి. మరి బాధ, నిట్టూర్పు అయా తొలగిపోవునుగాక, అద్భుతములు పొందుదురుగాక, పొందుదురుగాక. ముందెన్నడూ లేని ఒక బలమైన పరిశుద్ధాత్మాభిషేకం నీ బిడ్డల మీదకి దిగి వస్తుండగా బలపరచి మహిమ, ఘనత, ప్రభావాలు మీరు మాత్రం. నేను ఈ కార్యక్రమం చూసిన ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతములు చేయి నాయన, ఆశ్చర్య కార్యాలు జరిగించు, సూచక క్రియలు, మహత్కార్యాలు జరిగించండి. అడ్డుగా ఉన్న ప్రతిదీ కూకటి వేళ్లతో సహా తొలగించబడును కాక. ఏ ఆశీర్వాదం కోసమైతే నీ బిడ్డలు ఎదురు చూస్తున్నారు ఆ ఆశీర్వాదం సంపూర్ణముగా స్వతంత్రించు కొందురుగాక. పోగొట్టుకున్నవన్నీ యేసు నామములో తిరిగి స్వతంత్రించుకొందురు. యేసు నామములో వారి జీవితాల్లో పోయిన ఆశీర్వాదం తిరిగి వారి జీవితాలకి వచ్చునుగాక. యేసు దాన్ని బలమైన కార్యాలు జరిగి మేము సహకరించిన ప్రతి బిడ్డను చూస్తున్న ప్రతి బిడ్డ జీవితాలు అద్భుతం జరిగి దేవుని హస్తం వారు దిగి వచ్చి వారిని తాకుతున్నారు. వారి వాక్శక్తి అనుగ్రహించిన కొలది నీ బిడ్డల భాషలతో మాట్లాడుదురుగాక.
అన్కంట్రోలబుల్ అనాయింటింగ్ చేత మీరేమో ఆత్మవరలు, ఆత్మ ప్రత్యక్షతలు బిడ్డలు అధికం చేసి మేము అయ్యా కుమారుడు కావాలనుకుని ఆశపడుతున్న బిడ్డల జీవితంలో ప్రతి విధమైన అద్భుతం చేయమని, కార్యక్రమం సహకరిస్తున్న ప్రతి బిడ్డను దీవించారు. కుటుంబాలందరినీ దీవించి మరొక్కసారి అయ్యా తన యూట్యూబ్ ఫ్యామిలీస్ అన్నిటినీ దర్శించి గొప్పగా అనేక దినాలుగా ప్రార్థనలు ఏకీవిస్తున్న బిడ్డలు ఉంటున్నారు. అయ్యా సమస్యలతో బాధపడుతున్నారు, వారిని దీవించి ఆశీర్వదించు. బిజినెస్ అంతటిని దీవించి గొప్ప కార్యం ఇచ్చి వారికి రావాల్సిన ప్రాపర్టీ విషయం, జాబ్స్ విషయం యేసు నామములో అనుగ్రహించబడునుగా. బ్రదర్, మా జీవితంలో అద్భుతం జరుగుతుందా, నిజంగా జరుగుతుందా అన్న అనుమానంతో అద్భుతము చేసి మీ నామాన్ని మీరు ఆశీర్వాదం వారి జీవితంలోకి వచ్చునుగాక. In the name of Jesus. ఆశీర్వాదం, అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకు కనపరచు. వారు పోగొట్టుకున్న ఆస్తి తిరిగి వారు పొందుట కృప చూపించు. విశ్వాసం బలపరిచి మీరే బాబు బలమైన పరిశుద్ధాత్మతో నింపి అద్భుతం చేసి మా యేసు నామమందు అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.